హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి మనం ఇంట్లో రోజు చేసుకునే వెజ్ కానీ, నాన్ వెజ్ కానీ, ఫ్రైలోకి కానీ, బిర్యానీలోకి కానీ, పులావ్ కానీ ఇలా ఎందులోకి వేసినా చాలా రుచిగా ఉండే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, biryani masala చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. బయట మనం షాప్స్లో తీసుకునే మసాలా పొడుల్లో ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో మనం ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎంతో కమ్మగా ఉండే మసాలా పొడుల్ని చూసేద్దాం. దీనికోసం ముందుగా ధనియాల పొడి ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి ఒక కప్పు ధనియాలు వేసుకోండి. నెక్స్ట్ ఇందులో అరకప్పు కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మీరు ఎంత ధనియాల పొడి చేసుకోవాలనుకుంటున్నారో అంత క్వాంటిటీతో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఏ కప్పుతో అయితే ధనియాలు తీసుకుంటారో అదే కప్పుతో అరకప్పు దాకా కరివేపాకును తీసుకోండి. ఇలా కరివేపాకు వేయడం వల్ల మనం ఏ కర్రీలో వేసినా మంచి రుచితో పాటు మంచి సువాసన కూడా వస్తుందన్నమాట. ఇవి మాడిపోకుండా గరిటెతో కలుపుకుంటూ డ్రైగా వేయించుకోవాలి. చూడండి, ధనియాలు రంగు మారి కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మీకు వీలైనంత ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ధనియాల పొడిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 3 మంత్స్ వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు జీలకర్ర పొడి తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి మీరు ఎంత క్వాంటిటీలో చేయాలనుకుంటున్నారో అంత జీలకర్రని వేసి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. జీలకర్ర తొందరగానే వేగిపోతుంది. జీలకర్ర ఇలా లైట్గా కలర్ మారేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మీకు వీలైనంత ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న జీలకర్ర పొడిని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు యూస్ చేసుకోవచ్చు. ఈ జీలకర్ర పొడి ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా అప్పటికప్పుడు వేసుకుంటేనే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవడం వల్ల కర్రీలో వేసినప్పుడు ఫ్రెష్గా ఉండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు గరం మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో అరకప్పు ధనియాలు వేసుకోండి. అలాగే ఇందులో ఒక స్పూన్ షాజీరా, ఒక స్పూన్ జీలకర్ర, 5-6 బిర్యానీ ఆకుల్ని ఇలా కట్ చేసి వేసుకోండి. మనం ఏ మసాలా పొడి ప్రిపేర్ చేసుకున్నా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. లేదంటే మసాలాలు కొంచెం మాడిపోయినా రుచి కానీ సువాసన కానీ మారిపోతుంది. సో కంపల్సరీగా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇవి 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఇవి వేగినప్పుడు మంచి అరోమా వస్తుంది. అలాగే కలర్ కూడా మారుతుంది. అప్పుడు ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న 3 స్పూన్లు దాల్చిన చెక్కను వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే 2 స్పూన్లు లవంగం మొగ్గలు, 1 స్పూన్ యాలకులు, 4 అనాస పువ్వు, 2 నల్ల యాలకులు, 2 జాపత్రి, మరాఠీ మొగ్గ పెద్దదైతే 1, చిన్నవైతే 2 వేసుకోండి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ మిరియాలు, 7-8 కాశ్మీర్ చిల్లీస్ని వేసుకోండి. ఇలా కాశ్మీర్ చిల్లీస్ వేయటం వల్ల మంచి రంగు వస్తుంది. అలాగే ఎక్కువ కారం కూడా ఉండదన్నమాట. ఇవి లేకపోతే నార్మల్ చిల్లీస్ అయినా వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో జస్ట్ ఒక 30 సెకండ్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వెంటనే వేగిపోతాయి. ఎక్కువసేపు అస్సలు వేయించొద్దు. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మీకు వీలైనంత ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ మసాలా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 5-6 నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు బిర్యానీ మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో అరకప్పు ధనియాలను వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే పావు కప్పు యాలకులు, పావు కప్పు జీలకర్ర, అలాగే పావు కప్పు షాజీరా, 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ సోంపు, 1 స్పూన్ లవంగాలు, 5 రాతి పువ్వు, 5 జాపత్రి, 3 మరాఠీ మొగ్గ, పెద్దవైతే 3, చిన్నవైతే 6 వేసుకోండి. నెక్స్ట్ ఇందులో 6 నల్ల యాలకులు, 4 అనాస పువ్వు, 3 పెద్దవి దాల్చిన చెక్క ఇలా తుంచి వేసుకోండి. అలాగే 7-8 బిర్యానీ ఆకుల్ని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక జాజికాయ వేసుకోండి. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాల పాటు తిప్పుతూ వేయించుకోవాలి. ఈ మసాలా దినుసుల్ని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఒకవేళ మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టి వేయించినా మాడిపోతాయి. అప్పుడు బిర్యానీ మసాలా రుచి మారుతుంది, స్మెల్ కూడా అస్సలు బాగోదు. సో వీటిని లో ఫ్లేమ్లోనే వేయించుకుంటేనే బిర్యానీ మసాలా టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న మసాలా దినుసుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ బిర్యానీ మసాలాతో మనం చేసుకునే వెజ్ బిర్యానీ కానీ, నాన్ వెజ్ బిర్యానీ కానీ, పులావ్ ఇలా ఏది చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. ఈ బిర్యానీ మసాలా ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 5 to 6 months వరకు స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే 2-3 మంత్స్ వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. టైం కూడా సేవ్ అవుతుంది. ఈ వీడియో అందరికీ యూస్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.